Hi friends, welcome to our YouTube channel. D S C A P TET notification TET D S C అభ్యర్థులకు భారీ ఊరట, పరీక్షల సన్నద్ధ కోసం మరింత సమయం. ఆంధ్రప్రదేశ్ టెట్ మెగా డిఎస్సిపై ప్రభుత్వం కీలక నిర్ణయం. ఆంధ్రప్రదేశ్లో టెట్ మెగా డిఎస్సి పరీక్షలకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ పరీక్షలకు సన్నద్ధమయ్యేందుకు అభ్యర్థులకు సమయం ఇవ్వాలని నిర్ణయించింది. అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. త్వరలోనే టెట్ డిఎస్సి పరీక్షల తేదీలను ప్రకటించనుంది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి ఫైల్పై తొలి సంతకం అయితే చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ మొత్తం ప్రక్రియ ఆరు నెలల్లో పూర్తి చేసేలా కార్యాచరణ రూపొందించాలని మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. కొత్తగా బీఈడి, డిఎడ్ పూర్తి చేసుకున్న వారికి మెగా డిఎస్సిలో అవకాశం కల్పించనున్నారు. టెట్ మెగా డిఎస్సి పరీక్షకు సన్నద్ధమయ్యేందుకు మరింత సమయం కావాలని విద్యార్థి యువజన సంఘాల నేతలు పలువురు ఎమ్మెల్సీలు లోకేష్ ను కలిసి విజ్ఞప్తి చేశారు. ప్రిపరేషన్ కు సమయం ఇస్తే బాగుంటుందని కోరడంతో వారి విజ్ఞప్తుల్ని పరిశీలించిన ఆయన విద్యాశాఖ ఉన్నతాధికారులతో సమీక్షించారు. అభ్యర్థులకు టెట్కు తొంభై రోజులు, మెగా డిఎస్సికి తొంభై రోజులు సమయం ఇవ్వాలని నిర్ణయించాల నిర్ణయించినట్లు సమాచారం. త్వరలోనే టెట్ డిఎస్సి నిర్వహణకు కొత్త తేదీలను అయితే ప్రభుత్వం ప్రకటించనుంది. మొత్తంగా ఈ ఏడాది డిసెంబర్ లోగా ఉద్యోగాల భర్తీ ప్రక్రియను పూర్తి చేసి రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికి ఉద్యోగాలు ఇచ్చేలా కార్యాచరణ సిద్ధం చేయాలని చెప్పేసి అధికారులను అయితే మరి మంత్రి లోకేష్ గారు అయితే ఆదేశించినట్లుగా సమాచారం అందుతుంది. ఈ విధంగా మరి డిఎస్సి టెట్ నోటిఫికేషన్ కి ప్రిపరేషన్ చేసే వాళ్ళకైతే భారీ ఊరటైతే లభించింది. పరీక్షలు ప్రిపరేషన్ కోసం మరింత సమయాన్ని అయితే వారికి కేటాయించినట్లు తెలుస్తుంది. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు friends. Thank you thank you for watching.